మా పిల్లలు జాంకాయ కోయటానికి బాగా కష్టపడుతున్నారు. చూడండి చెట్లంతా ఎలా ఉన్నాయో. పురుగులు ఉంటాయని భయం నాకు, కానీ వాళ్ళేమో జాంకాయ కోసుకోవడానికి వెళ్తున్నారు. మాకు ఇక్కడ జాంకాయ చెట్టు ఉంది ఇంటి వెనకాల.
అరే సునీలు, దొరికినావనుకో.
చూడండి ఎంత కష్టపడుతున్నారో.
కోస్తున్నా.
జాంకాయలు కోస్తుంది పాప.
ఏమి ఇన్స్టాగ్రామ్ చేస్తారా? లైవా?
ఎస్.
బాగా కష్టపడుతుంది మా పాప. అబ్బా కోసింది జాంకాయలు.
ఎంజాయ్ లైఫ్.
ఏదో నీ హర్ని చూపి, హర్ని చూపి జాంకాయలు.
అంటే ఇద్దరు దొంగలు వచ్చినారు అనేసి.
అదే వేయాల, దొంగ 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 అని.
అరే వచ్చినాననుకో తన్నులు తింటావు.
మంచి ఐడియా ఇచ్చినానండి.
సూపర్ ఐడియా నాన్న. అబ్బా జాంకాయ భలే ఉందమ్మా.
నాది అది.
అబ్బా నాది.
సూపర్గా ఉంది జాంకాయ.
నాది. నేను ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నా.
ఆహా నాది. నేను ఈ సంవత్సరమే వచ్చిన నాకు.
ఆగండి ఆగండి ఆగండి, అందరు కోసుకుందూరులే.
ఇటీ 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 ఇటీ.
ఏది కాయ చూపి. సూపర్గా ఉంది.
నీకే అత్త.
ఏం కింద వేసేసినావు?
చూపిండి.
ఓహో, వీడియో తీసేదానికా?